నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలో స్కిన్ పర్ఫెక్ట్ డెర్మటాలజీ ఇన్‌స్టిట్యూట్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక శాసనసభ్యులు నజీర్, ఆంధ్రప్రదేశ్ technology and services chairman Mannava Mohan Krishna, deputy mayor Sajeela పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అభివృద్ధి చెందుతున్న రాజధానిలో అత్యంత ఆధునిక టెక్నాలజీ కలిగిన మెటీరియల్స్తో స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్ను ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా సంస్థ ఫౌండర్ మరియు చీఫ్ డెర్మటాలజిస్ట్ డాక్టర్ సింధూర మన్నే మాట్లాడుతూ, ఆధునిక సాంకేతికత పరిజ్ఞానంతో చర్మ సంబంధిత అన్ని సమస్యలకు నాణ్యమైన చికిత్సలు అందించడమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఇన్స్టిట్యూట్లో skin care, hair treatments, cosmetic dermatology సేవలు అందుబాటులో ఉన్నాయని, ప్రజలకు విశ్వసనీయమైన మరియు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, ప్రముఖులు, సిబ్బంది మరియు నగరవాసులు పాల్గొన్నారు.
గుంటూరులో, హైదరాబాదు, చెన్నై ఇట్లా మెట్రోపాలిటన్ సిటీస్లో ఉండే విధంగా ఒక advanced dermatology center plus cosmetic సెంటర్ని గుంటూరులో స్టార్ట్ చేస్తున్నందుకు డాక్టర్ మన్నె సింధూర గారికి, అదేవిధంగా డాక్టర్ పుటూరి అంజిత్, వీరిద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ రోజున అందరూ కూడా అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. క్వాలిటీ ఆఫ్ లైఫ్కి ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే అడ్వాన్స్డ్ డెర్మటాలజీ అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, లేకపోతే అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ ఉన్నప్పుడు వాటిని తీసేసే విధానం కానీ, విటిలిగో ఈ విధంగా తెల్లటి మచ్చలు ఉన్నప్పుడు సర్జరీ ద్వారా చేయటం కానీ, లేకపోతే స్పాట్స్, ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ వాడటం వల్ల వచ్చేటువంటి బ్లాక్ స్పాట్స్ కానీ, సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండటం వల్ల వచ్చేటువంటి స్పాట్స్, ఈ విధంగా అన్ని విధాల కాస్మెటిక్గా ఒక మనుషుల్లో ఒక కాన్ఫిడెన్స్ని తీసుకొచ్చే విధానం మంచి పద్ధతి. ఇది కూడా ఎక్కువ కూడా అందరూ కూడా వీటి వైపు వెళ్తా ఉన్నారు ఈ రోజున. కాబట్టి అలాంటి సర్వీసెస్ చూస్తే ఇంటీరియర్స్ కూడా చాలా చాలా అందంగాను ఎలిగెంట్గాను ఉంటుంది. మంచి సర్వీసెస్, ఇంటీరియర్స్ తోటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తయారు చేసినందుకు గుంటూరు ప్రాంతంలో మేము కూడా ఏజ్ అయిపోయే కొద్దీ మేము చేయించుకోవాలన్నా కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటే ఈజీగా ఉంటుంది రావడానికి. కాబట్టి వారందరికీ మనస్ఫూర్తిగా ఇన్వెస్ట్ చేసి ఈ విధంగా చేస్తున్నందుకు ధన్యవాదాలు. వీటితో పాటు అంటే రెగ్యులర్ డెర్మటాలజీ కాస్మెటిక్తో పాటు పైన ఇంకొక స్టార్టప్ అంజిత్ గారు స్టార్ట్ చేశారు, advanced automated CPR, cardio pulmonary resuscitation. మనిషికి హార్ట్ అటాక్ కానీ ఇంకోటి వచ్చినప్పుడు సిపిఆర్ చేసే విధానం బట్టి మనిషి బ్రతికే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా ఆటోమేట్ చేసి, అంటే ఎన్నిసార్లు మనం ప్రెస్ చేయాలి, ఎంత డెప్త్లో ప్రెస్ చేయాలనేది ఇంపార్టెంట్. అది మనుషులు చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా రాదు. దాన్ని ఆటోమేట్ చేసే ఒక స్టార్టప్ కూడా చేస్తూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఆనుకున్నటువంటి మహానగరంగా గుంటూరులో అన్ని రకాల హాస్పిటల్స్, అత్యాధునికమైనటువంటి హాస్పిటల్స్ని ఏర్పాటు చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక నూతన అధ్యయనానికి డెర్మటాలజీకి సంబంధించి ఈరోజు స్కిన్ పర్ఫెక్ట్ పేరుతో మన్నెం సింధూర గారు అలాగే అంజిత్ గారు ఒక ప్రయత్నం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే I think so స్టేట్లోనే it's kind of different hospital. డెర్మటాలజీకి సంబంధించి అవసరమైనటువంటి ట్రీట్మెంట్స్ అన్నీ, దాంతోపాటు ఈరోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందంగా కనిపించాలనేటువంటి ఆలోచనతో స్కిన్ డెర్మటాలజీకి సంబంధించి అవేర్నెస్ పెరుగుతూ ఉంది, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి అవేర్నెస్ పెరుగుతూ ఉంది. ఒక పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ కోసం అందరూ కూడా ఒక మంచి హాస్పిటల్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు గుంటూరు నగరంలో దీన్ని తీసుకొని రావడం అనేది చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరులో స్కిన్ పర్ఫెక్ట్ clinic hospital inauguration కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మన గుంటూరు నగరంలో అత్యాధునిక వసతులతోటి, బ్రహ్మాండమైన అంబియన్స్ తోటి, ఒక అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ తోటి, టెక్నాలజీ తోటి ఇక్కడ ఈ స్కిన్ పర్ఫెక్ట్ క్లినిక్ని ప్రారంభించిన డాక్టర్ మన్నే సింధూరా గారికి, అలానే డాక్టర్ ఉప్పుటూరి అంజిత్ గారికి శుభాకాంక్షలు.
ముందుగా వచ్చినందుకు పెమ్మసాని గారికి, అహ్మద్ గారికి, మోహన్ కృష్ణ గారికి, సజీలా మేడంకి చాలా thank you. ఈరోజు skin perfect dermatology and cosmetology centre start చేస్తున్నాము. డర్మటాలజీ అంటే ఓన్లీ క్రీమ్స్, ఏదో కొన్ని స్కిన్ డిసీజెస్ కాకుండా ఇప్పుడు కార్డియాలజీ, న్యూరాలజీతో పాటు చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి. ఇమ్యూనోథెరపీ కానీ, లేజర్స్ కానీ, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్, ఇలా చాలా న్యూ సిస్టమ్స్ అన్నీ వచ్చినాయి. So largest building or clinic కట్టడం ఒక్కటే కాదు, పీపుల్లో అవేర్నెస్ పెంచడం, విటిలిగో అవేర్నెస్ వీక్స్ కానీ, సోరియాసిస్ అవేర్నెస్ వీక్స్ కానీ ఎందుకు వస్తాయి, ఇలా పేషెంట్ ఎడ్యుకేషన్ కూడా చేస్తున్నాము. We also conduct free camps, free OPs also. ఇక్కడ ఉన్న లేజర్స్ కానీ అన్ని USFDA approve, latest hair transplantations, Alma Soprano lasers, Erbium glass laser, excimer laser ఇలా అన్నీ అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సో ఇది అందరూ రాష్ట్ర ప్రజలందరూ ఇది వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.